అంతర్జాతీయ క్రికెట్లో టీమిండియా ఓ అరుదైన రికార్డును సాధించింది. టాసులు ఓడిపోవడంలో చెత్త రికార్డును తన ఖాతాలో వేసుకుంది. వరుసగా 14 మ్యాచ్ల్లో టీమిండియా కెప్టెన్లు టాస్ ఓడిపోయారు. దీనిలో అన్ని ఫార్మాట్ల మ్యాచ్లు కూడా ఉన్నాయి. టీ20లు, వన్డేలు, టెస్టులో కలిపి భారత్ ఈ ఫీట్ సాధించింది. టీమిండియా చివరిసారిగా 2025 జనవరి 28న రాజ్కోట్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన మూడో టీ20 మ్యాచ్లో టాస్ గెలిచింది. అప్పటి నుంచి మళ్ళీ ఒక్కసారి కూడా టాస్ గెలవలేదు. ఆ తర్వాత ఇంగ్లాండ్తో 2 టీ20 మ్యాచ్లు, 3 వన్డేల్లోనూ టాస్ ఓడిపోయింది. ఇక దుబాయ్ వేదికగా జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడిన 5 వన్డేల్లోనూ ఓడిపోయింది. అయినా టైటిల్ సాధించింది. ప్రస్తుతం ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో వరుసగా 4 మ్యాచ్ల్లోనూ భారత్ టాస్ ఓడిపోయింది. దీనిలో ముగ్గురు భారత్ కెప్టెన్లు భాగమయ్యారు. సూర్యకుమార్ యాదవ్, రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ టాస్ ఓడినప్పుడు భారత్కు కెప్టెన్గా ఉన్నారు. సూర్యకుమార్ యాదవ్ భారత టీ20 జట్టు కెప్టెన్గా, రోహిత్ శర్మ వన్డే జట్టు కెప్టెన్గా వ్యవహరిస్తున్నారు. ఇక ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ ద్వారా సుదీర్ఘ ఫార్మేట్లో గిల్ సారథిగా బాధ్యతలు చేపట్టాడు. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక టాసులు ఓడిపోయిన జాబితాలో వెస్టిండీస్ రెండో ప్లేస్లో ఉంది. 1999లో వెస్టిండీస్ 12 అంతర్జాతీయ మ్యాచ్ల్లో టాస్ ఓడిపోయింది. మూడో ప్లేస్లో ఇంగ్లాండ్ ఉంది. 2022 నుంచి 2023 మధ్యకాలంలో ఇంగ్లాండ్ వరుసగా 11 టాసులు ఓడిపోయింది. వాస్తవానికి ఇలా 14 సార్లు టాసులు వరుసగా ఓడిపోవడం అనేది చాలా అరుదనే చెప్పాలి. ఇటీవల భారత మహిళల జట్టు ఇంగ్లాండ్లో T20 one day series ఆడింది. ఇందులో 5 టీ20లు, తొలి 2 వన్డేల్లో భారత కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ టాస్ ఓడిపోయింది.